ప్రజా యుద్ధ నౌక గద్దర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ నేత బండి సంజయ్ ప్రజలు క్షమించరని బ్లాక్ కాంగ్రెస్ మెదక్ జిల్లా అధ్యక్షుడు మొల్సాబ్ అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ పద్మవిభూషణ్ ఇవ్వాల్సిన గద్దర్కు కేంద్ర ప్రభుత్వం గుర్తించలేకపోయిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రపంచవ్యాప్తంగా మంచి కళాకారుడిగా గుర్తింపు పొందిన గద్దర్కు బండి సంజయ్ అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని ఆయన తెలిపారు.
కేంద్ర మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ గారి వ్యాఖ్యలను గద్దర్ గారిపై తీవ్రంగా ఖండిస్తున్నాము. బండి సంజయ్ గారు నక్సల్ రహిత భావజాలం ఉన్న గద్దర్ గారికి పద్మ అవార్డు ఎట్లా ఇస్తామని చెప్పడం, ఆయన కేంద్ర మంత్రిగా మాట్లాడుతున్నాడా చిన్న లేకుంటే చిన్న కార్పొరేటర్ స్థాయిలో మాట్లాడుతున్నా మనకు అర్థం కావడం లేదు. ఆయన వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయన వ్యాఖ్యలు కూడా హాస్యాస్పదంగా ఉన్నాయి. అయ్యా బండి సంజయ్ గారు, మీరు ఒకసారి మీ చరిత్ర తెలుసుకోవాలి. గద్దర్ అనేటోడు, గద్దర్ అనే నాయక, గద్దర్ అనే ఒక కళాకారుడు ప్రపంచ స్థాయిలోనే అరుదైన కళాకారుడు, ప్రపంచ స్థాయిలో విలువైన కళాకారుడు. అతను చాలా సందర్భాల్లో కూడా ఆయన ఆయన మెచ్చుకుని ప్రపంచ స్థాయిలో మెచ్చుకునే స్థాయి కూడా వచ్చింది ఆయనకు. ఆయన గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఈ విధంగా మాట్లాడడం ప్రపంచ స్థాయిలో గుర్తింపబడిన వ్యక్తి ఈ గద్దర్. ఆయన నక్సలిజ భావజాలం అనేది ఒక రాజకీయ క్రీడలాగా పనిచేస్తుంది. ఇది ప్రజాస్వామిక దేశం. ప్రజాస్వామ్య దేశంలో ప్రశ్నించే హక్కు కానీ, అదేవిధంగా పోరాడి అక్కడ పాటల ద్వారా ప్రశ్నించే తత్వం కానీ ప్రజాస్వామ్యంలో ఉంటుంది. కానీ అది కూడా తెలియని పాపాన పోలేదు. చిన్న కాన్వెంట్ పిల్లగా మాట్లాడుతున్నారు. ఇది ప్రజాస్వామిక దేశం, అది మర్చిపోతున్నారు మీరు. ఈ దేశంలో ఈ తెలంగాణ గురించి పోరాడిన ఏకైక వ్యక్తి మా గద్దర్ గారు. అప్పుడు తెలంగాణ పోరాడినప్పుడు మీ అగ్రనాయకులు చాలామంది కూడా మేము మెచ్చుకున్నారు. అప్పుడు ప్రధానమంత్రి గారు హోదాలో కూడా కేంద్ర మంత్రి గారు మాట్లాడడం మంచి కాదు. మోడీ గారు కూడా ఈరోజు మా గద్దర్ గారిని కలవడం జరిగింది. కానీ ఈ విధంగా నక్సలైట్ ఉన్న భావన మేము ఇయ్యము, ఎట్లా ప్రతిపాదిస్తారని మాట్లాడడం చాలా ఆస్పదంగా ఉంది. ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా గద్దర్ గారి గారిపై అనుచిత వ్యాఖ్యలను కూడా తీవ్రంగా ఖండిస్తాము. వెంటనే క్షమాపణ చెప్పాలని బండి సంజయ్ గారిని కోరుతున్నాం. ఈ మీ మీ వ్యాఖ్యల వల్ల అటు దేశ పరువు పోతుంది. అదేవిధంగా మీ మంత్రి పదవి కానీ, అదేవిధంగా దేశ ప్రతిజ్ఞ కూడా దెబ్బతీస్తున్నాయి. మీ వ్యాఖ్యల వల్ల అటు ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతి కానీ చిన్న అదే విధంగా మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడిన కొద్ది పద్ధతిగా నేర్చుకోండి, లేకుంటే ఈ దేశ పరువు పోతుంది లేస్తాం. జై హింద్, జై భారత్.